నిరుద్యోగులను ఉగ్రవాదుల్ని కదా వెంటాడుతారు కదా జమ్మూ కాశ్మీర్లో, అట్లా వెంటాడుతున్నటువంటి వీడియోలు, ఫోటోలు మనమందరం కూడా చూసినాం. అంటే హాస్టళ్ళు, అదేవిధంగా గురుకుల విద్యాలయాలు, యూనివర్సిటీలు మొత్తంగా ఇవాళ revanth reddy నాయకత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అవి చాలా అన్యాయానికి గురవుతూ ఉన్నాయి. వాటి పరిస్థితి చాలా దుర్లభంగా తయారైనటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఇక ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను మంచిగా చూస్తుంది, అందరికీ అన్ని అవకాశాలు ఇస్తుంది అని చెప్పి మీదికి కూడా స్టేజ్ల మీద మైక్ దొరకంగానే ఉపన్యాసం చెప్తున్నాడు, ముచ్చట్లు చెప్తున్నాడు. ఆచరణలో మాత్రం రవ్వంతైనా ఈ revanth reddy దాన్ని చూపిస్తలేడు. గతంలో మనం చూసినాం, స్వయంగా ఆయన క్యాబినెట్ కొలీగ్స్ మంత్రులకు అవమానాలు జరుగుతున్నాయి, మళ్ళీ దాంట్లో కూడా ఎస్సీబీసీ మంత్రులకే అవమానాలు జరుగుతున్నాయి. గతంలో చూసినాం, యాదాద్రిలో దేవుడి సాక్షిగా ఆనాటి యాదాద్రి దైవ దర్శనానికి వీళ్ళంతా వెళ్ళినటువంటి సందర్భంలో ఉద్దేశపూర్వకంగా ఆనాటి డిప్యూటీ సీఎం అయినటువంటి, ఇవాళకి కూడా డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నటువంటి దళిత బిడ్డ మల్లు భట్టి విక్రమార్క గారిని చిన్న పీటేసి కూర్చుండబెట్టారు revanth reddy. అదేవిధంగా తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, revanth reddy గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇతర మంత్రులేమో పెద్ద పీటలు వేసిన వాళ్ళకు, దళితుడైనటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి బీసీ బిడ్డ అయినటువంటి కొండా సురేఖ గారికి చిన్న పీట వేసి కూర్చుండబెట్టారు. అక్కడ ఎస్సీబీసీ మంత్రులకు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఎస్సీబీసీ మంత్రులకు అక్కడ అవమానం జరిగింది. మళ్ళీ సేమ్ సీన్ నిన్న రిపీట్ అయింది. నిన్న కూడా బీసీ మంత్రి, అదేవిధంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి బల్కంపేట ఎల్లమ్మ తల్లి సాక్షిగా మళ్ళీ నిన్న ఆయనకు అన్యాయం జరిగింది. ప్రోటోకాల్ పాటించక, అక్కడ అధికారులు ఎవరు ఆయనను రిసీవ్ చేసుకోక అసలు చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మేము ఫోటోలు వీడియోలు చూసి మేము కూడా ఆశ్చర్యపోయినాం. మంత్రి గారు వచ్చి ఏదో మెయిన్ రోడ్ మీద డివైడర్ మీద కూర్చున్నటువంటి పరిస్థితి మేము చూసినాం. సో అంటే ఉద్దేశపూర్వకంగా revanth reddy పాలనలో ఎస్సీ బీసీ మంత్రులకు అవమానాలు జరుగుతున్నాయి. అదే కాకుండా ఎస్సీబీసీ మంత్రులే కాదు, ఎస్సీబీసీ అధికారులకు కూడా అవమానాలు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న శ్రీనివాస్ అని చెప్పి అశ్వరావుపేట ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడు. మీరందరూ కూడా చూసిర్రు. ఆయన మరణ వాంగ్మూలంలో ఏం రాసిండు, ఏందో ఏం కథనో అన్ని పేపర్లలో టీవీలలో కూడా వచ్చింది. అంటే ఇవాళ ఎస్సీబీసీ అధికారులకు, ఎస్సీబీసీ మంత్రులకు revanth reddy రాజ్యంలో ఈ ప్రజాపాలనలో అడుగడుగున అవమానం, అవహేళన, ఇదంతా ఒక కుట్రపూరితమైనటువంటి విధానం కొనసాగుతూ ఉంది. ఇక కార్పొరేషన్ చైర్మన్లు నిన్న మొన్న ఇచ్చిన 35 కార్పొరేషన్ చైర్మన్లలో దాంట్లో కూడా సామాజిక న్యాయం లేదు. ఏ వర్గానికి ఎన్ని చైర్మన్లు వచ్చినాయో అవి చూస్తే మనకు కూడా అర్థమవుతుంది. సో అట్లా మొత్తంగా ఈయన పరిపాలనలో అటు ప్రభుత్వంలో క్యాబినెట్లో కానీ ఇచ్చినటువంటి కార్పొరేషన్ చైర్మన్లలో కానీ ఎక్కడ కూడా సోషల్ జస్టిస్ అనేటువంటిది, సామాజిక సమతూకం అనేటటువంటిది అసలే లేకుండా పోయింది. ఇక ఇంకా ముఖ్యమైనటువంటి విషయం, నిన్న ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ ఇటు పోయి బెదిరింపు ధోరణితో మాట్లాడతారు. చెప్పడమేమో గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను సేవకుణ్ణి, అందరిని మంచిగా చూస్తా, మంచిగా పరిపాలన చేస్తా, కక్ష సాధింపు చర్యలు ఉండవు అని చెప్పి ఆనాడు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన కొత్తలో నిన్న మహబూబ్ నగర్లో ఏం మాట్లాడతాడు? నిరుద్యోగులను, యువకులను, విద్యార్థులను ఆయన బెదిరిస్తున్న ధోరణితో మాట్లాడతాడు. ఏమంటాడు? మీ సంగతి చెప్తాం, ఎవరిని విడిచిపెట్టాం, మీరంతా కలిసి కుట్ర చేస్తున్నారు అని చెప్పి. అంటే ఇదే revanth reddy గారు ఆనాడు అశోక్ నగర్లో రాహుల్ గాంధీని కోచింగ్ సెంటర్ల చుట్టూ తిప్పినప్పుడు, ఇవాళ ఎమ్మెల్సీ అయినటువంటి వెంకట్ కానీ ఇతరులు కానీ ఆనాడు యూనివర్సిటీల చుట్టూ తిరిగినప్పుడు, revanth reddy కూడా యూనివర్సిటీల చుట్టూ తిరిగినప్పుడు, ఇదే నిరుద్యోగులు, ఇదే విద్యార్థుల పక్షాన డిఎస్సి గురించి కానీ, గ్రూప్ 1 గురించి కానీ, గ్రూప్ 2, గ్రూప్ 3 గురించి కానీ, టెట్ ఎగ్జామ్ నిర్వహణ గురించి కానీ, ఇతర చాలా విషయాల గురించి కూడా గతంలో వీళ్ళే మాట్లాడారు. అంటే వాళ్ళ revanth reddy పద్ధతి ఎట్లున్నదంటే, ఈ నిరుద్యోగుల భుజాల మీదకి ఎక్కి ఇవాళ అధికారం అనే గద్దె మీదకి వచ్చినాక ఇవాళ నిరుద్యోగుల నడ్డి మీద దంతున్నాడు revanth reddy. గతంలో ఆయన అన్నాడు ఒక ప్రెస్ మీట్లోనో లేకపోతే టీవీ చర్చ కార్యక్రమంలో పార్లమెంట్ ఎన్నికల ముందు ఎవరన్నా ఏదన్నా అంటే ముడ్డు మీద అంతనో ఏదో అని మాట్లాడిండు ఆయన, విలేకరులను ఎవరినో ఉద్దేశించి ఏదో అన్నాడు. సేమ్ నిన్న కూడా అట్లనే మాట్లాడుతున్నాడు. అంటే ఒక రకమైనటువంటి బెదిరింపు ధోరణితో ఆనాడు విలేకరుల విషయంలో అయినా నిన్న నిరుద్యోగుల విషయంలో అయినా బెదిరింపు ధోరణితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడే వచ్చింది, అక్కడ డిఎస్సికి సంబంధించి విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నటువంటి ఆందోళన విషయంలో ఆ న్యూస్ కవర్ చేద్దామని పోయినటువంటి జీ తెలుగు రిపోర్టర్ను గల్లబట్టి పోలీసులు ఈడ్చుకొని జీబులో ఎక్కిస్తున్నటువంటి ఆ వీడియో ఇప్పుడే వచ్చింది. కెమెరాను కూడా లాక్కొని స్టూడెంట్స్ చేస్తున్నటువంటి ప్రొటెస్టులు డిలీట్ చేయాలని చెప్పి ఆ జర్నలిస్ట్ను బెదిరించి ఆయనను పోలీస్ ఇన్నోవా వాహనంలో తీసుకొని పోతున్నటువంటి వీడియో కూడా ఇప్పుడే వచ్చింది. అంటే ఒక రకంగా ఇవాళ హోంమంత్రిగా ఉన్నటువంటి revanth reddy, మీకు కనబడుతుంది వీడియో, ఆ జర్నలిస్ట్ని గల్లబట్టి ఎక్కిస్తూ ఆ వీడియో వెంటనే డిలీట్ చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సిఐ బెదిరిస్తున్నటువంటి తీరు, సిఐ బెదిరిస్తున్నటువంటి తీరు. అంటే ఇప్పుడు నేను మాట్లాడినటువంటి అన్ని విషయాలకు సంబంధించి ఒకవైపు ముఖ్యమంత్రిగా సహచర బీసీ ఎస్సీ మంత్రులను అవమానానికి గురి చేస్తున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఎస్సీ బీసీ అధికారులను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి, ఇబ్బందులు పడే పరిస్థితులు సృష్టించిండు. అదిగాక ఆయననే విద్యాశాఖ మంత్రి ఉండి ఇవాళ స్కూళ్ళు, హాస్టళ్ళు, యూనివర్సిటీలు అన్నీ కూడా ఇక నిర్లక్ష్యానికి నిలయాలుగా, అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా వాటిని మార్చేసిండు. అదే కాకుండా ఆయననే హోంమంత్రిగా ఇవాళ పోలీసులకు రాజ్యాన్ని అప్పచెప్పి నిరుద్యోగులు, విద్యార్థులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, పార్టీల నాయకులు ఎవరైతే ప్రజా సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి విషయాలు తీసుకొద్దామని చెప్పి శాంతియుతంగా నిరసనలు చేస్తే పోలీసులను అడ్డం పెట్టుకుని, ఈయననే హోంమంత్రి కాబట్టి ఆదేశాలు ఇచ్చి పోలీసులను అడ్డం పెట్టుకుని గొంతులు నొక్కుతున్నాడు. చివరికి విలేకరుల గొంతులు కూడా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో న్యూస్ కవరేజ్ కోసం వెళ్ళిన జీ న్యూస్ ఛానల్ రిపోర్టర్కి సంబంధించినటువంటి ఆయన గల్లా బట్టి ఉస్మానియా యూనివర్సిటీ సిఐ పోలీస్ జీపులోకి ఎక్కించి మీరు షూట్ చేసినటువంటి ఆ విద్యార్థుల నిరసన వీడియో డిలీట్ చేయాలని చెప్పి బెదిరిస్తున్నటువంటి తీరు. అంటే హోంమంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఈ రకంగా ఒక రకమైనటువంటి దమనకాండ దుర్మార్గాన్ని వల్ల revanth reddy చేస్తూ ఉన్నాడు. అందుకనే మేము ఏమంటున్నాం అంటే పేరుకే ఇది ఆయన ప్రజాపాలన అని చెప్తున్నాడు. ఇది ప్రజాపాలన కాదు, దగా పాలన నడుస్తూ ఉంది. ఇక్కడ దమనకాండ నడుస్తూ ఉంది, నిర్బంధకాండ నడుస్తూ ఉంది. ఉక్కుపాదంతో ఉద్యమాలను అణిచివేసేటటువంటి దుర్మార్గపు సమైక్యాంధ్ర పాలనను మించిన పాలన ఇవాళ revanth reddy నాయకత్వంలో నడుస్తూ ఉంది. ఆయన ఏమన్నాడు? వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా కడప పౌరుషాన్ని చూపిస్తామని చెప్పి మాట్లాడిండు. ఇదేనా నువ్వు చూపిస్తున్నటువంటి మరి పౌరుషం? ఒకవైపేమో ఎమ్మెల్యేలను చేర్చుకునే పనిలో బిజీగా ఉంటున్నాడు, నిరుద్యోగులను ఒక నిమిషం పిలిచి మాట్లాడే సమయం లేదా? మా పార్టీ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ, ఎమ్మెల్సీల ఇండ్ల చుట్టూ తిరిగి కండువా కప్పేయడానికి, వాళ్ళని పార్టీలో చేర్చుకోవడానికి అర్ధరాత్రి వాళ్ళ కోసం వెయిట్ చేసి నిద్రపోకుండా 12, 1కి కండువాలు కప్పేంత తీరిక ముఖ్యమంత్రి revanth reddyకి ఉంది. కానీ డిఎస్సి విషయంలో, గ్రూప్ 1 విషయంలో, గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో, జాబ్ క్యాలెండర్ విషయంలో నిరుద్యోగుల బృందాన్ని ఒకసారి పిలిచి ఒక 5 నిమిషాలు మాట్లాడే సమయం లేదా ముఖ్యమంత్రికి? ఢిల్లీకి టూర్లు వేయడానికి ముఖ్యమంత్రికి సమయం ఉంది, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ఖర్గేని కలవడానికి సమయం ఉంది. ఈయన మంత్రివర్గంలో ఈయన మనుషులకు స్థానం ఇప్పించుకోవడానికి చర్చలు గంటలు గంటలు ఢిల్లీకి పోయి జరపడానికి ఈయనకు సమయం ఉంది.
మా ఎమ్మెల్యేలు ఇళ్ళ చుట్టూ తిరిగి కండువాలు కప్పడానికి ఈయనకు సమయం ఉంది, కానీ నిరుద్యోగులను పిలుచుకొని ఒక నిమిషం మాట్లాడడానికి ఈయనకు సమయం లేదు. అంటే దీన్ని బట్టి revanth reddy గారి ప్రయారిటీ ఏందనేది వాళ్ళ తెలంగాణ సమాజం గమనించాలి, అర్థం చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఆనాడు గద్దెనెక్కడానికి నిరుద్యోగులను వాడుకున్నటువంటి revanth reddy ఇవాళ గద్దెనెక్కిన తర్వాత నిరుద్యోగులను నడ్డి విరిచేటట్టుగా ఇవాళ పనిచేస్తూ ఉన్నాడు. దీన్ని కూడా అందరు గమనించాలి. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఇంతకుముందు కూడా మా మిత్రులు చెప్పారు, డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల పక్షాన కొట్లాడడానికి, పనిచేయడానికి, పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుంది.